హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే మనము గోధుమ గడ్డిని ఎలా పెంచుకోవాలా అని చెప్పి ఈరోజు మనము ఒక వీడియో అయితే చేస్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది గోధుమలు నీళ్ళల్లో నానబెట్టామండి గోధుమ గడ్డి చేయడానికి. ఇవి నిన్న నైట్ నానబెట్టాను, బాగా నానినాయి. ఇవి తీసి ఒక క్లాత్లో వేసి కొంచెం కట్టి పెడితే మొలకలు వచ్చిన తర్వాత కొంచెం మట్టిలో చల్లాలి. ఇట్లా బట్టలో కట్టేసి ఇట్లా పెడితే మొలకలు వచ్చిన తర్వాత కొంచెం ట్రేలో చల్లుకుంటాము. ఇట్లా చూపించారు. వన్ నైట్ ఫుల్ పెడితే మొలకలు బాగా వచ్చాయండి. ఇవి ఇప్పుడు కొంచెం ట్రేలో మట్టేసాము చూడండి. ఇది కోకోపీట్ అంతా మిక్స్ ఉంది మట్టిలో. ఆ మట్టి కొంచెం ఒక లేయర్ వేసాము. ఈ మట్టి మాకు ఇక్కడ బయట చెట్ల దగ్గర నేను తెచ్చేసాము. రెండు ట్రేలల్లో రెండు రకాల మట్టలు వేసాము. ఇప్పుడు ఇవి చల్ గోధుమ చల్లి చూద్దాం. కొంచెం తిక్కుగా ఇట్లా టూ ట్రేస్లో బాగా తిక్కుగా చల్లేసాము. ఇంకా దానిపైన కొంచెం మట్టి వేస్తున్నాం. ఇట్లా రెండు ట్రేలు ఫుల్ చేసేసాము. ఒక దానిలో కొంచెం వేరే మట్టి వేసాము, ఒక దానిలో వేరే మట్టి వేసాము. అంటే ఒకటి కోకోపీట్ మిక్స్, ఒకటి మామూలు ఇక్కడ మా చెట్ల దగ్గర ఉండే మట్టి వేసాము. అక్కడ కూడా అంత ఆకులు అవంతా పడి మట్టి బాగా మెత్తగా ఉంది. సరే అని అది వేసి చూద్దామని ఒక దానికి వేసి ఇట్లా మొత్తం కవర్ చేసాం మట్టితో. ఇప్పుడు కొంచెం వాటర్ స్ప్రే చేసి వాటర్ స్ప్రేయర్తో వాటర్ స్ప్రే చేస్తున్నాము. కొంచెం పై మన్ను కొద్దిగా తడయ్యారు. ఇట్లా కవర్ కవర్ చేసాము. కవర్ చేసి కొంచెం బయట పెట్టాము. కొంచెం ఎండ ఉంది ఇప్పుడు. తర్వాత తీసి మరీ ఎండ ఎక్కువైతే లోపల పెడతాము.
చూడండి, గోధుమ గడ్డి నాలుగు రోజులకి ఇంత హైట్ పెరిగింది, బాగా వస్తుంది. ఇంకా త్రీ ఫోర్ డేస్కి చూసి కట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఒక ఎయిట్ ఇంచెస్ అటు పెరిగాక. చల్లాం ట్రేలో. ఇప్పుడు వన్ వీక్కి ఎంత బాగా గ్రో అయిందంటే బాగా చాలా హైట్ వచ్చేసింది, బాగా చాలా డార్క్ గ్రీన్గా చాలా బాగా గ్రో అయింది. ఇప్పుడు దీన్ని చూడండి, నా చేయి పెడితే అరచేతికి హాఫ్ పైన ఉంది, మంచిగా గ్రో అయింది మట్టి వల్ల. ఇంతకుముందు వాటర్లో అట్లా వేసాను కానీ ఎప్పుడు ఇంత బాగా రాలేదు. ఇప్పుడు కట్ చేయాలి, ఇంకా కట్ చేసే లెవెల్కి వచ్చేసింది. కట్ చేసి జ్యూస్ చేయాలి. ఇట్లా ఒక ట్రే ఫుల్ కట్ చేసేసాము. కట్ చేస్తే చూడండి, ఒక ice cream box one litre box నిండా గడ్డి వచ్చింది. అది జ్యూస్ చేస్తే ఎంత వస్తుందో చూడాలి. ఇది ఇంకా కట్ చేస్తూ ఉన్నాము, ఇంకో ట్రే కట్ చేస్తూ ఉన్నాము, హాఫ్ కట్ అయింది. ఇది కడిగి పెట్టిన గోధుమ గడ్డి ఇట్లా మిక్సీలో వేస్తున్నాను. పొమగ్రనేట్ కొంచెం ఒలిచి పెట్టుకున్నవి గింజలు ఉన్నాయి, ఇవి కొంచెం వేస్తున్నాను మిక్సీలో. ఎందుకంటే గడ్డితో పాటు ఇవి వేస్తే కొంచెం జ్యూస్ బాగా తిరగద్ది, బాగా వస్తుంది జ్యూస్ అని. మిక్సీ వేస్తే ఇలా మిక్సీ మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం క్లాత్తో వడగట్టుకోవాలి. దీనిలో కొంచెం కుకుంబర్ కూడా వేసాను, ఎందుకంటే కొంచెం బాగా తిరిగి జ్యూస్ వస్తుందని. కుకుంబరు పొమగ్రనేట్ కొద్దిగా వేసాను. జ్యూస్ అయితే బాగా అయింది, వడగట్టాలి. ఇప్పుడు వడగట్టి చూస్తాం. చూడండి, ఇలా క్లాత్ ఉంటుంది, కొంచెం ఇది కవర్ లాగా ఉంటుంది. ఇట్లా వేసుకొని దీనిలో జ్యూస్ వేసి జ్యూస్ దీనిలో వేసి వడగట్టుకోవాలి నీట్గా. మిక్సీలో కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసేదంతా క్లీన్గా దీనిలో వేసేస్తున్నాను. చూడండి, ఇలా క్లాత్లో వేసి ఇలా పిండేస్తే వడగట్టేస్తే నీట్గా జ్యూస్ వచ్చేస్తుంది. ఈ విధంగా క్లాత్లో అయితే ఈజీగా ఉంటుంది. మన స్ట్రైనర్ అట్లా అంతా అవ్వదు. ఇది స్ట్రైనర్తో వడగట్టాలంటే చాలా కష్టము. అదే ఇట్లా ఈ బ్యాగ్స్ లాగా ఉంటాయి, ఇవి అమెజాన్లో దొరుకుతాయి ఈ క్లాత్స్. ఇవి తెచ్చిపెట్టుకుంటే మనకు వెజిటబుల్ జ్యూస్కి అన్నిటికీ ఉపయోగపడతాయి. ఇది యాష్ గార్డ్, గుమ్మడికాయ జ్యూస్ ఇవన్నీ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా జ్యూస్ అంతా వచ్చేసింది.
చూడండి, ఒక గిన్నెకి ఒక ముక్కాలు వరకు వచ్చింది జ్యూస్. అంటే ఒక half litre, two fifty M L పైనే వచ్చింది బాగా తిక్కుగా. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ పైన ఉంటుంది గ్లాసు. దాన్ని టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చింది చక్కగా. ఇది ఒక ముగ్గురు జ్యూస్ తాగొచ్చు జ్యూస్.
ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.